కానీ ఒక ఒక రాత్రి మేము బయట వేరే పని చూసుకుని లేట్ అయిపోయింది, పది పదిన్నర అయిపోయింది. అందులో కొంచెం it was a dark side of the city. అంటే ఒక సైడ్ లైట్లు లేవు. అంటే చెన్నై కొన్ని ఏరియాస్ ఎట్లా ఉంటుంది, ఇక్కడ హైదరాబాద్లో కూడా అట్లా ఉంటుంది. సడన్గా ఇట్లా వెళ్తే పోష్ ఉంటుంది, ఇట్లా అంటే స్లమ్ ఉంటుంది. ఎప్పుడైనా చూసారా? So it was the dark side. మేము టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం నేను రోడ్లు నడుచుకుని వస్తా ఉన్నాం. ఒక ఆటో దొరుకుతుందా చూస్తున్నాం, ఒక ఆటో కూడా దొరకట్లే. సరే ఇక పద నడుచుకుని వెళ్తా ఉన్నా. నడుచుకుని వెళ్తా ఉంటే పక్కనే ఒక టాస్క్ మార్క్ టాస్క్ అమ్మా టాస్క్ మార్క్ బార్, పేరు కూడా గుర్తులేదులే. ఆ బార్ దగ్గర చాలామంది యవనస్తులు ఉన్నారు. ఇంకా అక్కడ నేను నా భార్య నిలబడి చూస్తా నడుచుకుని వెళ్తా ఉంటే స్లోగా గట్టి గట్టిగా కేకలు స్టార్ట్ చేశారు. నోటుకొచ్చిన మాటలు, బూతు మాటలతో నా భార్యను విమర్శిస్తూ, తన మీద కన్ను వేస్తూ, ఆ మాటలకి I felt helpless. ఒక పదిహేను మంది ఉంటారేమో, నువ్వు అక్కడ ఉన్నావు, నువ్వు you're not a superman. But then తను అలా మాట్లాడుతూ ఉంటే ఒక పక్క కోపం వచ్చేస్తుంది, ఒక పక్క ఇరిటేట్ అయిపోతున్నా, ఒక పక్క హెల్ప్లెస్. మాట్లాడుతూ ఉంటే సరే రా వెళ్ళిపోతాం, నడుచుకుని వెళ్ళిపోతా ఉంటే కొంచెం ఫాస్ట్గా నడుస్తూ ఉంటే వారు లేచి నడుస్తూ ప్రారంభించారు. రెండ్రా దే వెళ్తాను రా, ఇంకా నోటు నోటుకొచ్చిన మాటలు మాటలు వద్దులే, చాలా వల్గర్గా ఉంటాయి. ఆ మాటలతో మాట్లాడుకుంటే దగ్గరికి వస్తూ ఉన్నారు. మేము నడుచుకుని వెళ్తా ఉన్నాం. Saying come let's walk fast, come let's walk fast అని మనసులో దేవా నువ్వేం చేయవా, కోపం వచ్చింది నాకు. ఎందుకంటే నాకు ఆ మూమెంట్కి నిజంగా చెప్తున్నాను, నేను ఎప్పుడు ఓపెన్ బుక్ అంటే మా నాన్నగారి మీద కోపం వచ్చింది నాకు. ఛీ, ఒక బండి కూడా కొనలేదా, ఏం బ్రతుకురా ఈ బ్రతుకు ఇట్లా అనుకున్నా మనసులో. ఆ మూమెంట్కి ఏంది దిక్కుమాలిన బ్రతుకు ఇది, ఏం చేయను నేను, భార్యకి ఏం చేయను ఇప్పుడు, ఇప్పుడు ఏమైపోతున్నాయి? Because that scene was very tense. ఆ పాయింట్లో ఇంక నడుచుకుంటూ ప్రభా నువ్వు ఏం చేయమంటే అనేటప్పటికీ సర్రన ఒక షేర్ ఆటో వచ్చింది. నా ఫ్రాక్షన్ ఎన్ని ఫ్రాక్షన్లు జరిగిపోతున్నాయి. వాళ్ళు అక్కడ ఉంటే మేము అక్కడ ఉంటాం. ఇంకా వాళ్ళు గట్టి గట్టిగా ఫుల్ తాగి ఉన్నారు. ఒక షేర్ ఆటో వచ్చింది. నేను ఇంకా పలానా చోటకి వెళ్ళాలి, వస్తావా అడగబోతున్నా. ఏరు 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 ఎక్కువ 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 అన్నాడు. అంతే. ఖాళీ షేర్ ఆటో, నేను నా భార్య టక్కున ఎక్కువ ఎక్కిరంటే అక్కడ నుంచి వెళ్ళిపోయాం. అక్కడ నుంచి వెళ్ళిపోయాం. తను సైలెంట్గా ఉంది, తన షాక్లో ఉంది, నేను సైలెంట్గా ఉన్నా. ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాం. దిగా, ఎంత అని అడిగా, ఉన్న వేనా అని చెప్పి బండి.